Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం జిల్లా కంచరపాలెం ఇందిరానగర్ కొండపైన ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి చైత్ర పూర్ణిమ మహోత్సవాల్లో స్వామివారి తొమ్మిది రోజుల అవతారాలు ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి అవతారంగా పళమందిర్ చోలే శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి అవతారంగా అలంకరణ చేశారు. రెండవ అవతారంగా palani శ్రీ దండాయుధఫణిగా సుబ్రహ్మణ్య స్వామిని అలంకరణ చేశారు. మూడవ అవతారంగా తిరుచెందూర్ బాలుడిగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని అలంకరణ చేశారు. నాలుగవ అవతారంగా వల్లీమలై శ్రీ వల్లీ సమేత సుబ్రహ్మణ్య స్వామిగా అలంకరణ చేశారు. ఐదవ అవతారంగా వల్లీమలై శ్రీ వల్లీ సమేత సుబ్రహ్మణ్య స్వామిగా అలంకరణ చేశారు. ఆరవ అవతారంగా తిరుపరకుండం శ్రీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిగా అలంకరణ చేశారు. ఏడవ అవతారంగా వజ్ర కవచాలంకృత సుబ్రహ్మణ్య స్వామిగా అలంకరణ చేశారు. ఎనిమిదవ అలంకారంగా షడాక్షర వందిత సుబ్రహ్మణ్య స్వామిగా అలంకరణ చేశారు. తొమ్మిదవ అలంకారంగా క్రౌంచగిరి మర్దనునిగా సుబ్రహ్మణ్య స్వామికి అలంకరణ చేశారు. ఇవేనండి శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి చైత్ర పూర్ణిమ మహోత్సవాల్లో చేసిన అలంకారాలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.